అందరికీ నమస్కారం అండి. మా మిద్దె మీద ఈరోజు కొత్త ఫ్రూట్ ప్లాంట్ అంటే అంటే నేను ప్రతి సంవత్సరం ఒక్కొక్క కొత్త వెరైటీ పెడతాను, నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. ఈసారి చాలా rare variety namdokmai mango, namdokmai golden mango అండి. దీన్ని గోల్డెన్ మ్యాంగో అంటారు, namdokmai mango అంటారు. ఫస్ట్ టైం అండి, ఎంత బ్యూటిఫుల్గా మియాజాకి ఎంతో ఇది కూడా అంతే అంటారు అంటారు. అందుకని చూడండి మా మిద్దె మీద వచ్చింది. ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉందంటే చాలా సంతోషంగా ఉంది. ఇది ఎల్లో కలర్ వస్తుంది, మంచి హెల్త్ బెనిఫిట్స్, బీపీ, షుగరు, మంచి విటమిన్స్ ఉంటాయి ఇందులో. చాలా మంచి ఫ్రూట్ అండి ఇది. ఇది soil mix, cocopeat, vermi compost, cow dung, మేక ఎరువు కూడా వేస్తాను అండి నేను. కానీ నేను వార మూడు నెలలు నాలుగు నెలలకు ఒక్కసారి నేను ఎరువు వేస్తాను అంతే, ఇంకేం వాడనండి. పెస్ట్ గిన ఏది వాడను, ఓన్లీ నీమ్ ఆయిల్, అది కూడా పెస్ట్ వస్తే తప్ప లేకపోతే వాడను. ముందే నేను ఎలాంటి పెస్ట్ రాకుండా కాపాడుకుంటాను. ఇది ఇంకొక వెరైటీ అండి మ్యాంగో. బంగనపల్లి అని ఇచ్చారు కానీ మరి నాకైతే తెలియదు. ఇప్పుడు చూడండి ఫ్రూటింగ్ ఎంత బాగుందో. దీన్ని ఆల్రెడీ ఫస్ట్ పోయినసారి ఫ్రూటింగ్ తీసుకున్నాను, మళ్ళీ గ్రో బ్యాగ్ చిన్నగా ఉందని దీన్ని మళ్ళీ తీసి మళ్ళీ కొత్త గ్రో బ్యాగ్లోకి ఏర్లు కట్ చేసేసి మళ్ళీ ప్రూనింగ్ చేసి నాటాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. అందరు భయపడుతున్నారు ఏర్లు తీసేస్తే చెట్టు చనిపోతుంది అనుకుంటున్నారు, కానీ చూడండి నాకు ఇప్పుడు ఎంత బాగా వచ్చిందో, చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి. ఓకే, ఇది చూడండి ఇప్పుడు ఫ్రూట్ ఫ్లవరింగ్ టైము, కానీ నాకు ఆల్రెడీ హార్వెస్ట్ టైమింగ్ కూడా వచ్చింది. చాలా బాగా వచ్చాయి చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ చూడండి వెరిగేటెడ్ సపోటా ఆకులు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఆకులు. చాలా పెద్ద సైజు, చాలా పెద్దగా వస్తుంది, చాలా స్వీట్ ఎక్కువ ఉంటుందండి, స్వీట్ ఎక్కువ ఉంటుంది, పెద్ద సైజు, మంచి కలర్ఫుల్గా ఉంటుంది, ఆరెంజ్ కలర్, చాలా స్వీట్ ఎక్కువ. ఇది ఒక వెరైటీ నా దగ్గర సపోటా, వెరిగేటెడ్ సపోటా అంటారు దీన్ని. ఇంకొకటి ఇది మల్బరీ అండి, చాలా లాంగ్ మల్బరీ. ఇది కొమ్మతో పెట్టింది, కొమ్మని నాటాను, ఆల్రెడీ ఫ్రూటింగ్ కూడా వచ్చింది చూడండి. కొమ్మ ఊరికి ఇట్లా చెక్కేసా, చిన్న కొమ్మ తీసి అప్పుడే ఫ్రూటింగ్ కూడా వచ్చింది.
ఇది చూడండి, ఇది ఇది కొత్త రకం ఫ్రూట్, ఎవరికి తెలియదు అనుకుంటున్నా నేనైతే, తెలిస్తే కామెంట్లో పెట్టండి. ఇది కోకో ప్లమ్ అండి, first time fruiting coco plum. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఇందులో కూడా. ఇందులో కాల్షియం ఉంటుంది, ఫైబరు, చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి ఇందులో. ఇంకంత పూత వచ్చింది, చాలా పూత కోకో ప్లమ్. ఇది పండిన తర్వాత మన నేరేడు పండు కలర్ ఉంటుంది, బ్లూ కలర్. ఇది చూడండి వైట్ వైట్ మల్బరీ. ఇది కూడా ప్రూనింగ్ చేసి నాటాను. ఎంత బ్యూటిఫుల్గా వచ్చాయో చూడండి ఫ్రూటింగ్. ఇప్పుడు కాత దశలో ఉంది, ఇదిగో ఇంకా పండాలి ఇది. మునక్కాయలండి, చాలా స్పెషల్. ఇది మాకు సిటీజీలో ఇచ్చిన మునగ మొక్క అండి. సిటీజీ శ్రీనివాస్ అర్కర గారికి, సరోజ మేడం గారికి thanks చెప్పుకుంటున్నానండి. మాకు అన్ని గ్రాఫ్టెడ్ మొక్కలు, అన్ని పండ్ల మొక్కలు, పూల మొక్కలు. ఇది కూడా మీట్లో ఇచ్చారండి, చిలుకూరి బాలాజీ దగ్గర మీటింగ్లో ఇచ్చారు. ఎన్ని కాయలు చూడండి, చాలా కాయలు వచ్చినాయి. అన్ని గ్రాఫ్టెడ్ మొక్కలు. నేను ఈ మొక్క తెచ్చుకున్న తర్వాత కూడా త్రీ టైమ్స్ తీసుకున్నానండి పంట. చక్కగా చాలా బాగా గుత్తులు గుత్తులు ఇట్లాగే వస్తాయి. ఇది వాటరింగ్ కూడా మనము త్రీ డేస్ ఫోర్ డేస్కి ఒకసారి వాటర్ ఇవ్వాలండి. నీమ్ ఆయిల్ ఒకటి, అది పెస్ట్ వస్తే తప్ప లేకపోతే కొట్టకూడదు అంతే. మనం ఆవు పేడ ఇచ్చుకోవాలి, ఒక త్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి ఆవు పేడ ఇవ్వాలి అంతే అండి దీనికి. ఇంకొక అరుదైన మొక్క అండి, మీకు అసలు ఎప్పుడు చూసుండరు. అది స్వీట్ స్వీట్ వెలగ చెట్టు అట అండి. ఒక్కసారి మీకు చూపిస్తాను. నేను అనుకోకుండా ఎప్పుడో ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది ఇది కింద కవర్ కట్ చేసేసి అట్లా పెట్టేశాను. ఇది అనుకోకుండా చూసేటప్పటికి ఫ్లవరింగ్ తోని ఉందండి. అసలు షాక్ నేను, ఎంత అందంగా ఉన్నాయి చూడండి ఫ్లవర్స్. ఫస్ట్ టైం నేను వెలగ చెట్టు ఫ్లవర్స్ చూడడం, చాలా హ్యాపీగా ఉంది. స్మెల్ కూడా చాక్లెట్ స్మెల్ అన్నారండి, చెప్తాను చూసి. బా మంచి చాక్లెట్ స్మెల్ వాసన, సోంపు ఇంకా చాక్లెట్ స్మెల్ కలిగి ఉంది ఇది. వా అంటే వెలగపండు కూడా అదే స్మెల్ ఉంటుందట, కాయ వచ్చినప్పుడు చాలా మంచి వాసన వస్తుందట, చూడాలి. ఇది చూడండి, ఇది కూడా చాలా రేర్ ఫ్రూట్ అండి, లో కట్. చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అండి. మీరు యూట్యూబ్ లో కొట్టి చూస్తే కూడా మీకు తెలుస్తుంది దీని గురించి ఎన్ని బెనిఫిట్స్. ఈ ఆకును టీ కూడా చేసుకొని తాగితే చాలా మంచిదట హెల్త్కు. చూడండి ఎంత బాగా వచ్చాయి నాకు. కానీ ఈ చెట్టును మాత్రం ఎండలో అస్సలు పెట్టద్దండి, ఇట్లా నీడ ఉన్న సైడ్ పెడితే మాత్రమే వస్తాయి. అంటే ఇది బయట ఫారెన్ కంట్రీలో పెరిగే మొక్క కాబట్టి మన ఇక్కడ ఈ ఎండకు మనకు రాదు. అందుకని నేను నీడకు సెలెక్ట్ చేసుకున్నప్పుడు మాత్రమే వస్తున్నాయి ఈ మొక్కలు. నేను అన్ని సెలెక్ట్ చేసుకుంటాను, అంటే ఎప్పుడైతే ఎండకు రాదో అది మళ్ళీ నీడకు పెట్టి ఒక ప్రయత్నం అంటూ చేస్తా. ఇది అంజీర్, ఇది ఎంత పెద్ద సైజు అంజీరు, ఇదిగోండి. నా దగ్గర అంజీర్ మూడు రకాలు ఉన్నాయి. ఒకటి బ్లాక్ అంజీర్ ఉంది, ఇది ఒకటి ఆరెంజ్, లోపల ఆరెంజ్ కలర్ వస్తుంది, ఇంకోటి గ్రీన్. ఇక్కడ చాలా వచ్చాయి. ఇది ఎంత పెద్ద సైజు.
ఈ మ్యాంగో చూడండి, చిన్న గ్రో బ్యాగ్ ఇది. ఎంత చిన్న గ్రో బ్యాగ్ చూడండి, ఒక జానెడ్ ఉంటది అనుకుంటా ఈ గ్రో బ్యాగ్. ఈ గ్రో బ్యాగ్ లో ఇది two and half two and half years mango అండి. ఇది నా ఫ్రెండ్ సృజన గారు ఇచ్చారు గిఫ్ట్ గా. తనకు thanks చెప్తున్నాండి సృజన గారికి. ఈ మ్యాంగోస్ వచ్చాయి, అసలు నేను చూడలేదు, అన్ని చెట్ల మధ్యన పెట్టాను. సడన్ గా క్లీన్ చేద్దామని చూసేసరికి దీనికి ఆల్రెడీ కాయలు వచ్చినాయి. చాలా హ్యాపీ అనిపించింది అండి. ఇది కూడా ఎప్పుడు ఎవరు విని ఉండరు, గ్రూమి చామ. ఇది ఫ్రూట్ ప్లాంట్ అండి. నేను సడన్ గా చూసేసరికి ఫ్లవరింగ్ కూడా వచ్చింది. ఫ్రూట్ కూడా నేను యూట్యూబ్ లో ఒకటి చూసాను, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. టేస్ట్ కూడా చూసి చెప్పారు చాలా మంచి టేస్ట్ అని. నేను తిన్న తర్వాత కానీ మీకు చెప్తాను. ఇది గార్డెన్ లో పెట్టి దాదాపు one one and half year అవుతుంది.